Hello viewers, welcome to my channel Adhvik innovative creations. ఈరోజు మనము కొన్ని విషయాల గురించి చర్చించుకుందాం. మనం పాత్రల్ని బాగా తోముతాం కదండి, సబ్బుతోటి, Vim bar, liquid, some dish washer, ఎవరి రకరకాలు వస్తున్నాయి వాటిలలో, వాటితోనే వాడుతున్నాం. బాగా తోముతారు కొంతమంది అయితే. అసలు ఓసిడి అనుకోవాలో ఏమో కానీ అసలు పదే పదే ఒక్కసారి దాన్ని ఇలా మనం వాటర్ తాగామా ఆ గ్లాసును కడిగేస్తారు. అలా రోజుకి ఎన్నిసార్లు ఆ గ్లాస్ తోముతారో వాళ్ళకే తెలియదు. అసలు వాటర్ తాగితే దాన్ని నార్మల్ వాటర్తో కడిగి పక్కన పెట్టుకోవచ్చు కదా, అలా కాదు, మళ్ళీ దాన్ని సబ్బుతోనే తోముతారు. ఆ సబ్బును వాడి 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 చూడండి, ఆ పాత్రలన్నీ మనం ఎంత నీట్గా తోమినా సరే అక్కడక్కడ తెల్ల తెల్లగా అలా పొరలు పొరలుగా ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం కడుగుతాం, కాదని చెప్పను. కడిగినా సరే ఇంకా నువ్వు మళ్ళీ వాటర్ పోసి కడగండి, ఎంతో కొంత ఉంటుంది. అసలు అంతెందుకండి, వాటిని దగ్గరగా పెట్టుకొని చూడండి, మీకే కొంచెం ఆ లిక్విడ్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వస్తుంది అంటే అందులో ఇంకా ఆ పాత్రకి దాని తాలూకు వాసన ఉంది అంటే అది ఉన్నట్టే కదా. సబ్బు ఎంతో కొంత సబ్బు, సర్ఫ్, ఏదైనా సరే మీరు వాడేది. ఇంతకుముందు మనం పూర్వం రోజులలో అయితే బొగ్గు మనం కాల్చిన తర్వాత బూడిద అవుతుంది కదా, ఆ బూడిదతోటి తోమేవాళ్ళు. ఇంకా కొన్ని ఏరియాలలో ఒక ముగ్గు పిండి అని అమ్మేవాళ్ళు, ఆ ముగ్గు పిండితో తోమేవాళ్ళు. అప్పుడు అసలు వాటితో తోమితే పాత్రలు ఎంత బాగుండేటివో, పైగా ఏ ప్రాబ్లం వచ్చేది కాదు. ఇప్పుడు వీటి వల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. మితిమీరి వాడి మితిమీరి వాటిని అలాగే కన్జ్యూమ్ చేసేస్తాం మనం, దాంట్లోనే తీసి పెడతాం. సెకండ్ థింగ్, అదొకటే కాదు, ఏదో ఒకటి దాంట్లో పెట్టడం, మనం వాడటం, తినేయటం. కొన్నిసార్లు చక్కగా కడగరు కూడా, ఆ సబ్బు సర్ఫ్ కూడా అక్కడక్కడ పార్టికల్స్గా ఉండిపోతుంది. అవైనా మంచిగా వాడతారా? అవి చక్కగా వాడరు. అక్కడక్కడ మీరు చూడండి, అన్ని పాత్రలు కడిగితే ఏదో ఒక పాత్రకి గ్లాస్కి కొంచెం కొంచెం సబ్బు సర్ఫ్ అక్కడక్కడ ఆగి ఉంటుంది. మీకు మీరే చూసుకోండి ఒక్కసారి, మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా ఎలా వాడుకుంటున్నాము అనేసి. ఆ పాత్రలకు ఉండేది పోదు, దానివల్ల మనకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మనమేం వందేళ్ళు బతకాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు లైఫ్ స్పాన్ 60 ఇయర్సే, కానీ ఆ 60 ఇయర్స్ లోపల కూడా ఎన్ని హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నామో చూడండి. ఇది మీకు చిన్నగా కనిపించవచ్చు కానీ చాలా పెద్ద ఇష్యూ అయిపోతుంది. అది మనకు ప్రతిరోజు తెలియకుండానే మన హెల్త్ని దెబ్బతీస్తుంది. చిన్న చిన్నగా రోజు ఏదో ఒక బాడీ పెయిన్ అని, అదని ఇదని ఇలాంటి వాటి వల్ల కూడా అలాంటివి వస్తూనే ఉంటాయి. చూసుకోండి మీరే, ఎక్కువసార్లు తోమకుండా వీలైనన్న తక్కువ సార్లు జిడ్డు ఉంటే తోమండి, మామూలు పాత్రలన్నీ తోమండి, కానీ ఎక్కువ ఎక్కువ వేసి ఎక్కువసార్లు తోమకుండా ఉండటానికి ట్రై చేయండి. మళ్ళీ మిగతా విషయాలకు వస్తే ఇంకా కొన్ని పాత్రలు వాడతామండి.
అసలు ఈ ఎక్కువ రాతి పాత్రలు వాడతాం. I mean మీకు సిల్వర్ అంటారు కదండి, తెల్లగా ఉంటుంది అల్యూమినియం పాత్రలు, ఆ వాటిలలో వాడతారు. వాటిని కూడా ఎక్కువగా వాడటం వల్ల మనకు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మనకు తెలియకుండానే వచ్చేస్తుంటాయి. వాటిని కూడా తగ్గించి వాడాలి. స్టీల్వి వాటిలలో కూడా కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి. బట్ బెటర్ మామూలు స్టీల్ వాటిల్లో వాడటం. ప్లాస్టిక్ అది పూర్తిగా అవాయిడ్ చేస్తే బెటర్. కొన్నిటిని వేయండి. గాజు వాడండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీలైనంత వరకు గాజు వాడండి. Thank you.